నేను ఈ సంవత్సరం నాలుగు ఎకరాలు వేసాను, ఏడు లక్షలు వచ్చినాయి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఉండ ఉండద్ది పైరు.
ముందుగా ఈ వీడియో చూస్తున్న రైతన్నలందరికీ నా వందనాలు. విన్నారుగా ఆ రైతన్న చెప్పిన మాటలు. ఎకరాకు యాభై వేలు పెట్టుబడి పెట్టి సాగు చేస్తే ఆదాయం ఎంత రావాలి? అక్షరాల ఐదు లక్షలు. నాలుగు ఎకరాలకు కలిపి ఇరవై లక్షలు, పోనీ పదిహేను లక్షలు రావాలి. నేల యొక్క జీవశక్తి పెంచితే ఖచ్చితంగా ఈ ఆదాయం వస్తుంది. ఈ వీడియోలో నేను చెప్పబోయే విషయం జీవామృతం గురించి. కొత్తగా లేటెస్ట్ విధానంలో జీవామృతాన్ని వాడటం వల్ల మన నేలలో జీవశక్తి పెరిగి అధిక దిగుబడి ఖచ్చితంగా వస్తుంది. అతి తక్కువ ఖర్చుతో దీనిని మనం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తాను. తమలపాకు అనేది ఎంతో సున్నితమైన మొక్క. దీని ఎదుగుదల లోతుగా నేల మీద ఆధారపడి ఉంటుంది. మనం జీవామృతం వాడితే నేలలో సూక్ష్మజీవులు పెరుగుతాయి, మూలాలు బలపడతాయి. అప్పుడు తీగలు పచ్చగా ఆరోగ్యంగా ఎదుగుతాయి. తమలపాకు సాగులో ఎక్కువగా వచ్చే సమస్య పచ్చబొజ్జలు, దోమలు, శీలింద్రం, చీడపీడలు. జీవామృతం వాడినప్పుడు మొక్కకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది, చీడపీడలు తగ్గుతాయి, మందు ఖర్చు తగ్గుతుంది, సగం వ్యయం బతికిపోతుంది. ఇది నేలలోని తమలపాకు సాగు ఎదుగుదలకు ఉపయోగపడే సూక్ష్మజీవులను బలోపేతం చేస్తుంది. తమలపాకు తీగలకు పోషకాలను త్వరగా అందిస్తుంది. దీనిని తీగల కింద మట్టిలో పోసినా లేక తీగలపై స్ప్రే చేసినా తమలపాకు తీగలు బలంగా పెరిగి అధిక దిగుబడిని ఇస్తాయి. జీవామృతం తయారీకి కావలసిన పదార్థాలన్నీ మన ఇంట్లోనే లేక మన ఇంటి దగ్గరే దొరుకుతాయి. మన సాగు భూముల్లో నెలకు రెండు సార్లు వేయగలిగితే ముందు చెప్పిన రైతన్నలాగా ఏ రైతన్నా బాధపడాల్సిన అవసరం ఉండదు. మీరు చూస్తున్న ఈ తీగలు చాలా నిస్సారంగా డల్లగా ఉన్నాయి. ఒక ఎకరాకు సరిపడా జీవామృతం తయారు చేసుకోవడానికి సమకూర్చుకోవాల్సిన ముడి పదార్థాలు: ఆవు మూత్రం ఇరవై లీటర్లు, గోమయం అనగా ఆవు పేడ ఇరవై కిలోలు, బెల్లం ఐదు కిలోలు, శనగపిండి రెండున్నర కిలో, పొలంలో ఉన్న మట్టి మూడు కిలోలు, శుభ్రమైన నీరు రెండు వందల లీటర్లు. ఇక్కడ తెలిపిన ముడి పదార్థాలన్నీ అతి తక్కువ ఖర్చుతో మనం సమకూర్చుకోవచ్చు.
అదే మనం పాతిక సెంట్ల భూమికి జీవామృతం తయారు చేసుకోవటానికి సమకూర్చుకోవాల్సిన ముడి పదార్థాలు: ఆవు మూత్రం ఐదు లీటర్లు, ఆవు పేడ ఐదు కిలోలు, బెల్లం ఒక కిలో, శనగపిండి ఆరు వందల యాభై గ్రాములు, పొలం మట్టి ఒక కిలో, నీరు యాభై లీటర్లు. వీటిల్ని ఉపయోగించి జీవామృతం తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ముందుగా ఒక పెద్ద డ్రమ్ము లేదా తొట్టిలో నూట యాభై లీటర్లు నీరు పోయాలి. అందులో ఆవు మూత్రం, గోమయం, బెల్లం, శనగపిండి, మట్టి వేసి బాగా కలపాలి. మిగిలిన యాభై లీటర్లు నీరు కూడా అందులో పోసి బాగా కలపాలి. అప్పుడు రెండు వందల లీటర్ల ద్రావణం అవుతుంది. అలా తయారు చేసుకున్న ద్రావణాన్ని నలభై ఎనిమిది గంటల పాటు ఒక భద్రమైన ప్రదేశంలో ఉంచాలి. ఉదయం సాయంత్రం రెండుసార్లు ఈ ద్రావణాన్ని బాగా కలపాలి. రెండు రోజుల తర్వాత జీవామృతం సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు మనం దీనిని వాడే విధానం గురించి తెలుసుకుందాం. ఒక ఎకరా తోటలో రెండు వందల లీటర్ల జీవామృతాన్ని మొక్కల అడుగున పోయాలి, లేదా నీటితో కలిపి డ్రిప్ ద్వారా వేయవచ్చు. ఇలా మనం నెలకు కనీసం ఒక్కసారి వాడినా మంచి దిగుబడి, మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన విషయం, మనం దీనిని తయారు చేసిన రెండు మూడు రోజుల లోపే ఫ్రెష్గా వాడాలి. చాలామంది జీవామృతం తయారీ విధానంలో పొరపాట్లు చేస్తున్నారు. ఆవు మూత్రం తక్కువ వేయడం, చెత్త నీటితో కలపడం. తయారు చేసిన తర్వాత మూడు రోజులు నిల్వ చేయాలి. తొందరపడి అప్పుడే వేయకూడదు. అంతా పద్ధతి ప్రకారం చేస్తే నేలలో జీవశక్తి పెరిగి పంట దిగుబడి అధికంగా వస్తుంది. జీవామృతం తయారు చేసిన తర్వాత ఆ డ్రమ్ము మూత లూజుగా పెట్టాలి. కొంచెం గాలి ఆడేలా ఉంచాలి. అది తయారయ్యింది అని గుర్తించడానికి సింపుల్ టెస్ట్ ఏంటంటే, కొంచెం ఉప్పగా, సావకాశంగా, కుళ్ళినట్టుగా ఉండాలి. అలా ఉంటే మీరు దానిని వాడవచ్చు. జీవామృతాన్ని సరైన విధానంలో తయారు చేసి మీరు వాడితే ఖచ్చితంగా మీ నేలలో మంచి సూక్ష్మజీవులు పెరిగి అవి తమలపాకు తీగకు కావలసిన పోషకాలను వేగంగా అందిస్తాయి. తద్వారా మీకు అధిక దిగుబడి రావటం ఖచ్చితంగా జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సెలవు. నమస్తే.